Hi, hello, good morning. ఒక్కరు లైవ్కు రాలేదా? Hi, hello, good morning. Karima sister, hi, good morning, thank you. బాగున్నారా సిస్టర్? బాగున్నా. Hi Raju brother, good morning. లేదు సిస్టర్, తినలేదు ఇంకా. ఎవరు లేరా లైవ్లో? ఇద్దరు ఉన్నారు. చనిపోతానుగా. అదే టెంపుల్ వీడియోకి వచ్చినాము ఒక లొకేషన్కి, మంచిగా అనిపించింది ప్రశాంతంగా. Sunitha sister good morning, hi. Jangaon జిల్లా చిల్పూర్ మండలం నష్కల్ విలేజ్ ఉన్నాము. అందరూ టిఫిన్ చేసిండ్రా? టీ తాగా? లైక్ చేయండి. ముగ్గురు లైవ్లో ఉన్నారు, రెండే లైక్స్ ఉన్నాయి. Amul sister good morning. అందరూ లైక్ చేయండి, హార్ట్ సింబల్ ఇవ్వండి, ఇయ్యబుద్ధి అయితే కొంతమంది పోతుంది, చూడొచ్చు అందరూ లొకేషన్ని. నైట్ బాగా వర్షం పడింది వరంగల్లో, ఇంకా మార్నింగ్ మంచిగా ఉంటుంది కదా లొకేషన్ ఇట్లా అని వచ్చినాము. వస్తానా? మా వాళ్ళు భయపడతాను ఏమైనా అని. అమ్మ అయ్యా, ఇట్లా కొత్త కొత్త వెతుకుతూ ఉంటే గూగుల్ మ్యాప్లో చూసుకుంటా గుళ్ళు వెతుకుతూ ఉంటే ఆ థ్రిల్ వేరే ఉంటుంది. అబ్బా, అరగంట అవుతుంది గుడిని వెతకబట్టి. ఇప్పుడు దొరికింది, ఎదురుగా కనిపిస్తా చూడండి. ఎవరిది బ్రదర్? కాలే బ్రదర్. హాయ్ చైతు అక్క, గుడ్ మార్నింగ్, thank you అక్క. ఇవాళ మా వాళ్ళు ఏమేం చెప్తాను, ఎట్లా చెప్తారు మొత్తం లైవ్ చూపిస్తాం మీకు అందరికీ. ఏడేడో తిరుగుతారు. పంతొమ్మిది మంది ఉన్నారు అబ్బా. లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, కోపం వస్తే తిట్టండి, కానీ మా కష్టాన్ని చూడండి. గన్పూర్, జనగాం జిల్లా చిల్పూర్ మండలం నష్కల్ విలేజ్ ఇది. గూగుల్ మ్యాప్లో చూసి వచ్చినాము ప్రొద్దునే. అరగంట అవుతుంది వెతకబట్టి, ఇది ఇప్పుడు దొరికింది. అక్కడెక్కడో కారు పెట్టొచ్చినాము.
థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు హైడ్లా, కామెంట్స్ చేయట్లేదు, సిక్స్ ఏ లైక్స్ వచ్చినాయి. కొంచెం చెయ్యండి అయ్యా స్వామి, ఏం ఖర్చు కాదు, నెట్ ఎక్కువ ఖర్చు కాదు లైక్ కొట్టిన. చాలా చిన్న ఉందిగా టెంపుల్ ఇది, మినియేచర్ అన్నట్టు. వాచ్ టైమ్ ఆ బ్రో, ఇంకో టూ హండ్రెడ్ అవర్స్ కావాలి నాకు. ఇది Nashkal village sister, Amul sister, Jangaon జిల్లా చిల్పూర్ మండలం నష్కల్ విలేజ్. వరంగల్ జనగాం, ఇప్పుడు వరంగల్ hyderabad రూట్కి లెఫ్ట్లో ఉంటుంది ఇది ఈ విలేజ్. కానీ నార్మల్ గుళ్ళ కంటే చిన్న సైజు ఉంది గుడి ఇది. కాకతీయుల కాలంలో సిస్టర్, పాతది. దాదాపు మన ఛానల్ అన్నీ పాతయే ఉంటాయి, కొత్తవి ఉంటాయి. చేస్తాను సిస్టర్, వాళ్ళ పని చేస్తాను, చూస్తాను, అన్నీ చూపిస్తా వాళ్ళు చేసేది కూడా. కానీ అందరు లైక్స్ చేస్తేనే చూపిస్తా, లేకపోతే చూపియా. మా వాళ్ళు పడే కష్టం చూపించాలంటే మీరు అందరు సపోర్ట్ చేయాలిగా. లాంగ్ వీడియో లాంగ్ వీడియోనే అవుతుంది ఇది, షార్ట్ నేను చేసేది ఇది. ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు అబ్బా, సిక్స్ లైక్సే ఉన్నాయి. సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ లాంగ్ వీడియో రాకుండా అస్సలు ఉండదు సిస్టర్, అన్ని లాంగ్ వీడియోలో ఉంటాయి. కానీ లైవ్ మా వాళ్ళు చేసే పని, మా వాళ్ళ కష్టం చూడడానికే అందరు అనుకుంటారేమో వెంటనే అట్లా పోయి తీసుకుంటారు కావచ్చు అనుకుంటారు. కానీ వీడియోలు తీయడం కూడా ఎంత కష్టమో కొంచెం చూపించాలనేదే ఆలోచన, అందుకే లైవ్ చేసిన. లేదు లైవ్ స్టార్ట్ చేయకపోతున్నాను. Thank you Raju bro. కానీ చూడు బ్రో, ఫార్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు, సిక్స్ లైక్స్ ఉన్నాయి. కొడతలేరయ్యా అందరు పిచ్చినార్లు అయిపోయిళ్ళు. చూద్దామా లోపలి పోయి ఎట్లుందా. Hi Bhavani sister, good morning. చూడండి, బంగారం ఉంటుందని మొత్తం బండలు బలగొట్టి తవ్విళ్ళు బంగారు దొంగలు. గుప్త నిధుల తవ్వకాలని వేయాలి ఇక్కడ. చూడు ఎంత నీట్గా తవ్విళ్ళు చూడు, హవలేగాళ్ళు బండలన్నీ బలగొట్టిల్లు. ఇది మధ్యలో ఇగో చూడండి కాకతీయుల డిజైన్, ఇది చక్రం, ఇది చక్రము పద్మాల డిజైన్ పోయినాయి, అవి పాతాయి కదా. ఇగో కిటికీలు అన్నట్టు ఇవి, గాలి వెళ్తురు లోపల గర్భగుడిలో పోవడానికి. ఓ దాని గబ్బిలాలు ఎగురుతానేగా.
లోపల శివలింగం లేదు, ద్వారపాలకులు లేరు కాబట్టి ఏ గుడో తెలవడానికి ఇబ్బంది.
లింగం లేదా?
ఏది లేదు, పా పానవట్టం లేదు, లింగం లేదు, అన్నీ తవ్వకపోయినట్టున్నారు.
మఠం లేదా?
ఏది లేదు, ఏది దొరకడానికి ఛాన్స్ లేదు. మళ్ళీ ఇంకోటి హైట్ తక్కువ ఉంది, లోపల అన్నీ కంపు ఉంది, పోవడానికి లేదు.
శివాలయం కాదు.
శివాలయము కాదు అని చెప్పలేము, అవును అని చెప్పలేము. ఎందుకంటే ద్వారపాలకుల విగ్రహాలు లేవు, గజలక్ష్మి అమ్మవారు కూడా లేరు. అంటే ఇన్కంప్లీటే ఉన్నది అప్పుడు. ఇది మొత్తం కంప్లీట్ కాకముందుకే అయిపోయింది. Shiva sister good morning. Like చేయండి, లైక్ చేయండి అందరూ. Thanks for coming. పొద్దు పొద్దున్నే ఒక అడ్వెంచర్కి వచ్చినట్టు ఫీల్ కావాలి మీరందరూ. ఇది అడ్వెంచరస్ వీడియో కావాలా అమ్మా. థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు అబ్బా లైవ్లో. ఇంత థర్టీ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. Good morning Krishna bro, good morning. పాడుపడిపోయింది. ఓ happy Saturday, happy Saturday. ఓ గుప్త నిధుల తవ్వకాలు, దొంగలు ఇవన్నీ వీళ్ళే ఖరాబ్ చేస్తారు. ఒక రోజులో కోటీశ్వర్లం అవుతాం అని ఆశతోటి కిలోల కిలోల బంగారం దొరుకుతుంది. నైట్ నైట్ కోటీశ్వర్లం అవుతాం. తెల్లారి మొత్తం మెర్సిడీస్ కార్లు వేసుకొని వాళ్ళంతా కిలో కిలో బంగారం వేసుకొని వైట్ అండ్ వైట్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతామని ఫీల్ అవుతారు. కానీ ఏది ఫ్రీగా రాదు, ఫ్రీగా వచ్చింది ఏది ఉండదు అనేది ఎవరికి తెలియదు. అది తెలిసేసరికి మనకి ఏముండదు మన చేతిలో. ఇక hi Lakshmi sister, hi Srikanth bro. Tea తాగారా, టిఫిన్ చేశారా? ఇది ఈ టెంపుల్ మనం చూడడానికి వచ్చింది ఇప్పుడు. లేదు బ్రో, గుడికి వచ్చిన కదా తినా. ఇక గుడికి వచ్చిన రోజు నేను ప్రొద్దున్నే వచ్చిన టీ తాగి, ఇక ఇంటికి వెళ్ళినాక ఏమన్నా తినడం, లేకపోతే ఏదైనా వీడియో అయిపోయినాక టైం ఉంటే చూడ. నువ్వా? ఒక్క నిమిషం ఇచ్చిన చూసుకో అబ్బా. కృష్ణ ఒకసారి చెక్ చేసుకో అబ్బా. బాషు బాగున్నావారా? ఓ నష్కళ్ళు ఉన్నారా? తిన్నావా? టీ తాగినావా? లైక్ కొట్టినవారా ఫస్ట్? అరే ఇగో మామయ్య హాయ్ చెప్పు బాషు గానికి. ఎవరా మీ అల్లుడు? నవ్వుతాను చూడు.
నరసింహులపేట అమ్మవారు, నరసింహులపేటనా? అక్కడిది కదా, వెళ్తా అమ్మా. ఇప్పుడు మా చుట్టుపక్కలే కానీ అని తెలుసు, అక్కడ నరసింహులపేట అవన్నీ తెలుసు గుళ్ళు. గుడ్ మార్నింగ్ చెప్పిండు, హాయ్ చెప్పిండ్రా. లైక్ చేసినవారా అసలు భాషు? లైక్ చేయి, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ షేర్ చేయ లింకు లైవ్ది, అందరినీ రమ్మను. తెలుసు సిస్టర్, నరసింహులపేట తెలుసు నాకు, ఆ గుట్ట తెలుసు, అవన్నీ తెలుసు. ఇదివరకు వరంగల్, ఇప్పుడు మహబూబాద్ అని కూడా తెలుసు. వచ్చిన ఛాన్స్ అలా కానీ గుడికి వెళ్ళాలా, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచెలు వెళ్ళాలా. అంతకుముందు బాగానే తిరిగినాం. ఆకేరు వాగు ఉండాలా? ఎక్కడుంది ఆకేరు వాగు? అక్కడెక్కడ కనిపిస్తుంది ఆకేరు వాగు దూరంలో. అందరూ మా వానికి హాయ్ చెప్పండి, కష్టపడతాను పొద్దు పొద్దున్న. ఆహా, మీ అమ్మ వాళ్ళ నరసింహులపేట నా sister. Okay okay, thank you. అంటే వరంగల్ వాళ్ళది. ఇప్పుడు ఎక్కడ ఉంటారు సిస్టర్ మీరు?
మా పెట్టిండ్రు.
అది పెట్టిండి పెట్టిండి, కూర్చో. కింద మొత్తం గాజులు ఉన్నాయి, గుచ్చుకుంటాయిరా.
ఇట్లా చూసుకున్నాడు కింద గాజులు
చుట్టూ పొలాలు, పచ్చటి వాతావరణం.
అందుకనే పట్టుకొచ్చిన ఈ
మా నాన్న వేసుకుంటాడు మా వాడిని. అభిషేకం నుంచి నీరు బయటకు వచ్చేది అన్నట్టు. ఇది శివుని అభిషేకించినాక, లేకపోతే విగ్రహాన్ని అభిషేకించినాక నీరు బయటికి రావడానికి. ఓకే బ్రో, చేసుకున్నావా? కామెంట్ చేసుకుంటే కాదు, వాళ్ళ వీడియోస్ నువ్వు చూడు, నీ వీడియోస్ వాళ్ళు చూస్తారు. సపోర్ట్ అట్లా ఇచ్చుకోవాలి ఒకరికొకరికి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకొని రిటర్న్ చేసుకొని ఖతం ఎవరి జాగాలో వాళ్ళు ఉంటారు. కానీ ఇది చేసుకునేందుకు సపోర్ట్ ఇచ్చుకున్నప్పుడు ఏమనుకో అట్లా చెప్పినాని, కానీ వీడియోలు ఒకరి ఒకరికి చూసి సపోర్ట్ చేసుకోవాలి. Morning sister hi, Lalitha sister hi, good morning. లే సిస్టర్ తినలేదు, లక్ష్మీ సిస్టర్ తినలేదు తినలేదు, టీ తాగి వచ్చిన. ఈ టెంపుల్కి వచ్చినప్పుడు తినా సిస్టర్, మంచిగా అనిపించదు నాకు. ఇవన్నీ అయిపోయినాకే ఇంటికి వెళ్ళినాక తింటా. దేవుడు ఏమనుకుంటాడు, కడుపు నిండా తినొచ్చినవరా నీకేం కావాలి నేను ఎందుకు ఇస్తానడా. ఖాళీ కడుపుతో అడిగితే అయ్యో వీడు ఆకలితో ఉన్నాడు వీనికి ఏమైనా ఇద్దామని దేవుడు అనుకుంటాడు కదా. అది ప్లాన్, కరెక్టే కదా. ఇది కృష్ణ బ్రదర్, ఇది పూర్వపు వరంగల్ జిల్లా, అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జనగాం జిల్లా, చిల్పూర్ మండలం, నష్కల్ విలేజ్ లోపల ఒక పురాతనమైన టెంపుల్ ఇది. ఇంకా రెండు టెంపుల్ ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి. ఒకటి అండర్ గ్రౌండ్లో ఉంటుంది, ఇంకొకటి ఉంటుంది. అయ్యగారు అక్కడ లేడు ఇప్పుడు. ఒక గంట అంటే ఇంతలో ఇది చేద్దామని ఇది దొరకబట్టుకుంటే ఇటు వచ్చినాము. మీరు లైవ్లో ఉంటే అన్నీ చూపిస్తాయి ఇవాళ.
అన్ని గుళ్ళు చూద్దురు. Thank you Mouni sister. Okay Chaitanya sister, thank you thank you. Hi Sushma sister, good morning. బావని అడిగినట్టు చెప్పు చైతు అక్క,
అన్నా, మీరు చదువుకుని చేసుకున్నా.
నువ్వు తీసుకో, మావాడు కోపం కత్తాను. ఆర్కియాలజీ వాళ్ళు పట్టించుకోవాలి నా కృష్ణ అన్న. ఆర్కియాలజీ వాళ్ళు పీకినే ఫస్ట్ కట్టమాను, అన్నీ పీకి కుప్పలు పెడతాను, వాళ్ళు ఏం చేయట్లా. ఒకవేళ వాళ్ళ చేతులు ఉన్నా కానీ ఏం బాగుపడాయి అవి, వదిలేసిన వాళ్ళు లేదు వాళ్ళకి. ఎన్ని ఇప్పుడు నా వీడియోస్ చూడు, నువ్వు ఛానల్ నా చూడు, ఎన్ని ఉంటాయో చెప్తా నేను. వేస్ట్కే డిపార్ట్మెంట్ వాళ్ళు దేనికి లేరు. అంతెందుకు అయ్యా, ఆర్కియాలజీ మ్యూజియంలో ఉన్న విగ్రహాలకు శాసనాలకే నీడలేదు, ఎవరిని ఏమంటాం. Rickshaw sister hi, good morning. Jyotsna sister good morning. Tea తాగారా, టిఫిన్ చేశారా? Sushma sister good morning. మట్టిలో పోయినాయి చాలా. ఇంకా నీకు ఇట్లా అప్పుడప్పుడు రా బ్రదర్, నా వీడియోస్ చూడు ఎన్ని ఉంటాయో. అట్లా బాధ అనిపించి తీయడమే ఇది. కనీసం వీడియోలలో ఉండిపోతాయి కదా, పలానా ప్లేస్లో పలానా గుడి ఉండే కదా అని కనీసం వీడియోలలో మిగులుతాయి కదా అని తీయడమే. లేకపోతే ఇప్పుడు ఛానల్ కోసమే అనుకుంటే పెద్ద పెద్ద టెంపుల్ చేస్తాం కానీ ఇవన్నీ ఎందుకు చేద్దాం? అవిట్లో ఎక్కువ వ్యూస్ వస్తే ఇప్పుడు వేస్తంబల్ గుడి కానీ భద్రకాళి కానీ రామప్ప కానీ అట్లాంటివి చేసినాం అనుకో వ్యూస్ ఎక్కువ వస్తాయి, దానివల్ల మనకు బెనిఫిట్ అనుకుంటాం. కానీ ఇట్లాంటివి ఎందుకు చేస్తామంటే కనీసం వీడియోలలో ఉండిపోతాయి కదా. ఇంకో నాలుగేళ్ల తర్వాత ఇది ఉండదు ఉండదు, అన్ని బండలు మొత్తం కొట్టేళ్ళు ఇక్కడ ఇచ్చిపెట్టి అవన్నీ కొట్టేసిండ్లు. నెక్స్ట్ ఇదే ఇంకెవడేమనకపోతే ఇవన్నీ కూడా పోతాయి. ఇప్పుడు చూసినాం కదా లోపల వాడు ఎవడో మొత్తం బంగారం కోసం తవ్వేసిండు, మొత్తం సగం గుడిలో తవ్విండు. ఉంటుందా? గట్టినే పోతా ఉంటుంది. వీడియోలోనే ఉంటాయి కదా పలానా ఎప్పుడన్నా ఈ నెక్స్ట్ తరము అటు తరము ఇంకో ఐదేళ్ళకో పదేళ్ళకో ఎవడన్నా కొట్టిండు అనుకో నష్టాలను కొడితే ఈ వీడియో వచ్చిందంటే అరే మా ఊర్లో ఈ గుడి ఉండేనా అని అనుకుంటారు కదా, అందుకే తీయడం. Jyotsna sister good morning. Tiffin చేసిందా sister? Krishna brother shorts long చూడు, లాంగ్ వీడియో చూడబ్బా. జ్యోత్స్న సిస్టర్ లైవ్ పెట్టలేదా? మురళీకృష్ణ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ తాగారా అండి, టిఫిన్ చేశారా? Mouni sister thank you. Krishna brother thank you. మాకు ఒక థర్టీ కిలోమీటర్స్ దూరం వచ్చినాము.
అట్నే ఉంటాయి సిస్టర్. ఇంకా ఎన్ని చూడలే, ఇంకా దేవుళ్ళను, లింగాలను, విగ్రహాలను అన్నీ పగలగొట్టి దాంట్లో బంగారం ఉంటాయనే పిచ్చితోటి మస్తు నాశనం చేసిన వీడియోలు ఎన్నో ఉన్నాయి నా దగ్గర. ప్రతి ఆడ నైట్కి నైట్ చేయడము, బంగారం వస్తుందని, ఒకటే రోజులో మేము పైకి వస్తామని. ఓకే బ్రదర్, ఓకే అండి మురళి గారు. అవును కృష్ణ బ్రదర్, అందరు అదే పని చేస్తారు. ఈ అదే మీరు చూడండి, ఉమ్మడి వరంగల్ జిల్లా పేపర్ నైంటీ పర్సెంట్ ఎప్పుడైనా ఈ న్యూస్లో అయినా చూడండి, రోజుకి ఏదో ఒక దగ్గర ఉంటుంది గుప్త నిధుల తవ్వకాలని. ప్రతి ఊర్లో గుడి కట్టినప్పుడు థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ప్రతి ఊరికి ఒక చెరువు, ఒక గుడి ఖచ్చితంగా ఉండేది కాకతీయుల టైంలో. వాళ్ళ గుడి అని అంటే చాలు బంగారం ఉంటుంది, బంగారం ఉంటుంది. Thank you bro, Krishna bro, thanks a lot, thanks for coming. Murali గారు బ్లూ ఇవ్వనా? కనెక్ట్ అవుతారా ఎవరికన్నా? సబ్ చేసుకుంటారా? దొరికిందా అంటే దొరికినవి ఉన్నాయి సార్, చెప్పరు బయటికి. దొరికినా కానీ ఆ దొరికినోడు కూడా వాడు ప్రశాంతంగా బతికింది అయితే ఎక్కడ లేదు. వానికి ఏదో ఒకటి అవడము, వాడిని ఏదో ఒకటి కరవడము, వాని ఇంట్లో ఏదో ఒకటి అవడము, సడన్ డెత్లు ఇవన్నీ కామన్ అవి. కానీ అది రాదు బయటికి, వాడు చచ్చిపోయింది ఎవడు చెప్పడు బయటికి. కానీ తవ్వింది దొరికింది అనేది ఆశ పుడుతుంది. అదే అలవాటు చేసుకుని అందరు అదే పని. తీసుకో మౌని సిస్టర్, ఇస్తానా? మౌని సిస్టర్ బ్లూ ఇచ్చిన. బంగారం గురించి అడగాలనుకుంటున్నావా? ఇక్కడ అందరూ ఓల్డ్ వాళ్ళేమో కదా. ఏం ఓల్డ్ వాళ్ళు సార్? ఓల్డ్ లేదు, గోల్డ్ లేదు. ఎప్పుడు ఎప్పుడంటే ఇది ఒకటి పిచ్చి. ఇప్పుడు మనం కూడా చూస్తాం సార్, విగ్రహ ప్రతిష్టాపనప్పుడు కొంచెం బంగారము, కొంచెం అది పంచలోహాలు, ముత్యాలు, లేదా నవధాన్యాలు అవన్నీ పెడతారు కదా. ఆ కాంటెక్స్ట్లో కిలోలు కిలోలు బంగారం పెట్టినప్పుడు అనే దాన్ని పట్టుకొని ఇదే పని చేస్తాను. ఓకే సిస్టర్, తీస్తున్నా. లైవ్ వీడియో కష్టాలు. Hi Raj bro, hi, good morning.
లోపలికి పోకురా, కంపున్న దాంట్లో. గబ్బిలాలు కూడా బాగున్నాయి. రోజులు మంచిలో అసలు, మళ్ళీ కరోనా గిరోనా అంటారు. గుడి ఇప్పటికీ ఇన్ని వెయ్యేళ్ళ తర్వాత కూడా బాగుందని ఆనందించాలను, వీళ్ళందరూ ఇట్లా చేసిండ్లు గర్భగుడిలో దేవుడు కూడా లేడని అనుకోవాలను, ఏం తెలియట్లేదు సిస్టర్ నాకైతే. అప్పుడప్పుడు చూస్తే ఇప్పుడు తమిళనాడుకి వెళ్ళినాం ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మేము. ప్రతి ఊరిలో గుడి పాతది కొత్తది లేకుండా ప్రతి దాన్ని నీట్గా ప్రతి రో ప్రతి గుడి కాడ మేము పోయిన ప్రతి గుడి కాడ గవర్నమెంట్ ఏదో ఒక రిపేర్ వర్క్, బ్యూటిఫికేషన్ వర్క్ చేస్తూ ఉండేది తమిళనాడు గవర్నమెంట్. మరి మన దగ్గర ఎందుకు చేయరు? మన దగ్గర ఎందుకు పైసలు లేవా? వాళ్ళ దగ్గరనే ఉన్నాయా? వాళ్ళ దగ్గరనే భక్తులు ఉన్నారా, మన దగ్గర లేరా అని అనిపించేది అన్నట్టు. Uma sister good morning, hi. Tiffin చేశారా సిస్టర్? టీ తాగారా? మా డాడీ, మా బాబు. Thank you sister, thank you sister. Shanvi sister good morning. అందరూ టీ తాగారా? టిఫిన్ తా చేశారా? ఇక్కడ తీసుకుంటావా డ్రోన్ ఒకటి? అంత లేటా సిస్టర్? టీ ఇప్పుడు తాగుతారా? టిఫిన్ చేయాలి. లేదు సిస్టర్, చేయలే ఇవాళ, చేయలే. మా ఊరు కాదు సిస్టర్, మా ఇంటి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్. ఏదో మా చుట్టూ ఉన్నాయని ఇక వీడియో తీసినప్పుడు ఒక నిమిషం బ్లర్ ఉంది అంటుందిగా. ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు జనగాం జిల్లాలో సిద్దిపేట రూట్లో బచ్చన్నపేట దగ్గర ఒక చాలా పాత గు- ఊరు ఉంటుంది. అంటే అది మా అత్తగారు ఊరు అనుకోండి, అందుకు నాకు తెలుసు. దాంట్లో స్వయంభూ శివలింగం ఉంటుంది, రేణుకాచార్యులు ప్రతిష్ఠించిన శివలింగం ఒక దగ్గర ఉంటుంది, కాకతీయులు కట్టిన గుళ్ళు దానికి అపోజిట్ ఉంటాయి. కాకతీయులు కట్టిన గుడి లోపల బంగారం తీయడానికి చాలా మంది ప్రయత్నించి దాంట్లో కళ్యాణ మండపంలో ప్లే ఆ బండ ప- చాలా పెద్ద ఉంటుంది అన్నట్టు. ఏంట్లో ఇప్పుడు ఈ గ్రీనరీ ఉందా ఇదంతా అంత ప్లేస్ వెడల్పుతోనే ఉంటుంది ఆ బండ. దాన్ని బాంబులతో పిలవడానికి అది ఇది బాగా ట్రై చేసిండ్రంట. మనం చూడొచ్చు, నాది వీడియో ఉంటుంది దాన్ని, ఆ ప్లేస్ను ఆ వీడియోలో చూపించిన, ఆ గుడి వీడియోలో. ముగ్గురు నలుగురు ఆ చుట్టుపక్కల ఊళ్ళో ట్రై చేసిండట.
చేసిన తెల్లారో మర్నాడో ఒకటి స్టా ఒకనికి పాము కరిచింది. అది వాడు చని హాస్పిటల్ పోయి హాస్పిటల్ చనిపోయి ఆ విషయము వీనికి తెలిసేసరికి వీనికి పాము కరిచింది స్పాట్లో. మళ్ళీ ఇంకో పక్క ఊరోనికి ఈ రెండు చావులు వాని దగ్గరికి పోయేసరికి వాడు చచ్చిండు. అట్లా అయినాయి ఉన్నాయి ఇన్స్టాన్స్. కానీ అది భయపడడు దానికి, ఏ వానికి ఎందుకు ఘర్షిందో వానికి ఏమైందో అనుకుంటారు. కానీ దొరికిందానికి ఏమనుకున్న బయలట్లా అది పట్టుకొని మనకు కూడా అవుతుంది. ఏం లేదు సార్, అప్డేట్ అయిపోయిండ్రు, జిలెటిన్ స్టిక్స్ వాడతాన్లు, బాంబులు బాంబులు వాడతాన్లు, జేసీబీలతో తవ్వుతాన్లు, కానీ కాపాడడానికి మాత్రం ఎవరు ఇష్టపడతలేరు. Venky bro good morning, Thiru గారు గుడ్ మార్నింగ్, జ్యోతి గారు good morning sister, thank you sister లైవ్కి వచ్చినందుకు. ఏమనుకోకండి కొంచెం లేట్ కదా చదువుతాడని, ఎండ కరిపే స్క్రీన్ తొందర అందుకు. Thank you Moni sister, thank you, thanks for coming. చెప్పనే లేదు కదయ్యా స్వామి, నీకు లింక్ పెట్టినా చూడు, సడన్గా చేసిన. అవును బ్రో, తిరు బ్రో, అది తెలుసు బ్రో, ఈ మూఢనమ్మకాలు అనుకుంటారు అందరూ, కానీ ఎవరికి ఏది రాసి పెట్టుంటే అది అవుతుంది. ద్రోహం చేసి దొంగతనం చేసి రావాలి ఒక రోజులో నేను ఏమో కావాలి అని గుప్తంగా రావాలని అంటే గుప్తంగానే పోతాయి అవి. గుప్త నిధుల తవ్వకందారులు అట్నే పోతాయి. గుడిని ఖరాబ్ చేసినోడు ఏడ బాగుపడతాడు. Hi Daksha sister, good morning. అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫోన్పే నెంబర్ ఇస్తా, ఫోన్పే చేయండి. జ నష్కల్ నష్కల్ విలేజ్ అని చిల్పూర్ మండలం, జనగాం డిస్ట్రిక్ట్, పాత ఉమ్మడి వరంగల్ జిల్లా. ఓకేనా దక్ష సిస్టర్? పురాతనమైన కాకతీయుల గుడి, అంటే విగ్రహం లేదు లోపల, అన్నీ పోయినాయి. ఇడు రాదేవుడు తవ్వేసిండు ఇదంతా, లోపల గర్భగుడిలో లేడు. అమ్మా bye Uma sister, thank you, thanks for coming, thanks for supporting. Thirty five members ఉన్నారు లైవ్లో, ట్వంటీ సిక్స్ లైక్స్ ఉన్నాయి, కొంచెం ఇయ్యండి అయ్యా.
లైవ్ మధ్యలో కట్ అయ్యి వస్తుందా? ఫోర్ మినిట్స్ చూపిస్తుంది. ఒక్క నిమిషం ఆగండి. బ్లర్గా ఉందా? నాకు క్లియర్గా కనిపిస్తుందిగా. మధ్యలో సిగ్నల్ బ్రేక్ అయినట్టుంది, మధ్యలో లైవ్ కట్ అయింది. లేదు సిస్టర్, టిఫిన్ చేయాలా? ఇప్పుడు ఓకేనా కెమెరా? వెంకీ ఇప్పుడు ఓకేనా? మధ్యలో లైవ్ ఎందుకు కట్ అయింది? షాన్వి సిస్టర్ ఇప్పుడు ఓకేనా? థర్టీ మినిట్స్ లైవ్ మళ్ళీ సెకండ్ లైవ్ అయింది ఇది ఇప్పుడు, కంటిన్యూషన్ కాకుండా. సిగ్నల్ డ్రోన్ తీసుకెళ్ళి ఉండొచ్చా? అవునా? అయినా కూడా కొంచెం బ్లర్గానే ఉందా? అయితే అవి కట్ చేసి మళ్ళీ చేస్తా. ఉంచనా కట్ చేయనా? వెంకీ ఎండి అయినా ఉంచనా? ఎండి చేసి మళ్ళీ చేస్తా క్లీన్ చేసి.